నిన్న రేవంత్ రెడ్డి టీవీ నైన్తో మాట్లాడారు. ఆయన రెండు కీలకమైన ఆరోపణలు చేస్తున్నారు. ఫస్ట్ నెంబర్ నెంబర్ వన్ ఆరోపణ, భారతీయ జనతా పార్టీకి ఓటేస్తే హైదరాబాద్లో, తెలంగాణలో మత కల్లోలాలు వస్తాయని.
మేము తొమ్మిదిన్నర సంవత్సరాలుగా మోడీ గారు అధికారంలో ఉన్నారు. అంతకుముందు కూడా వాజ్పేయి గారి హయాంలో ఆరు సంవత్సరాలు అధికారంలో ఉన్నాం. మేము మేము వచ్చిన తర్వాత మత కలాలు తగ్గాయి. ఇప్పుడు మనం చేస్తా ఉన్నాను, యూపీఏ హయాంలో ఎన్ని మత కలాలు జరిగాయి ఈ దేశంలో, మన్మోహన్ సింగ్ గారి ప్రభు పరిపాలనలో ఎన్ని కర్ఫ్యూలు ఉన్నాయి, ఎన్ని బాంబు పేలులు ఉన్నాయి, ఎన్ని ఉగ్రవాద కార్యక్రమాలు జరిగాయి, ఎన్ని తీవ్రవాద సంఘటనలు జరిగాయి, మరి ఏ రకంగా పాకిస్తాన్ ఐఎస్ఐ యాక్టివిటీస్ ఉండేది, ఏ రకంగా పాకిస్తాన్ ఐఎస్ఐ మత కలాలు ప్రేరేపించింది, ఒక్కసారి మీరు మీ మీ దగ్గర కూడా దొరుకుతాయి, గూగుల్స్లో కూడా దొరుకుతాయి, చూడండి. పూర్తిగా ఈరోజు మత కలాలు పూర్తిగా అరికట్టగలిగాము. ఎందుకంటే ఎక్కడైనా సరే అది ఎవరి తప్పున్నా, ఏ మతాన్ని తప్పున్నా కూడా కఠినంగా వ్యవహరించాం కాబట్టి ఈరోజు మత కలాలు అరికట్టాము. ఉగ్రవాద కార్యక్రమాలు, పాకిస్తాన్ ఐఎస్ఐ కార్యక్రమాలు పూర్తిగా అరికట్టాము. మీకు మనం చేస్తా ఉన్నాను, మన తెలంగాణలో కూడా అన్ని ప్రాంతాల్లో, అది నల్గొండ కావచ్చు, మహబూబ్నగర్ కావచ్చు, నిర్మల్ కావచ్చు, బైన్సా కావచ్చు, సంగారెడ్డి, అన్ని ప్రాంతాలు కూడా పాకిస్తాన్ is network ఉండేది. ఈ రకంగా దేశమంతా ఉండేది. దేశంలో ఎక్కడో దగ్గర ప్రతిరోజు మత కలాలు జరిగేది, ఎక్కడో దగ్గర ఎక్కడో దగ్గర పాకిస్తాన్ is activity జరిగేది. మరి ఈరోజు పాకిస్తాన్ ఐఎస్ఐ యాక్టివిటీని పూర్తిగా అంటే ఆల్మోస్ట్ జీరో తీసుకొచ్చాం.
మరి రేవంత్ రెడ్డి ఎందుకు మీరు వస్తే ఆ మత కల్లోలాలు వస్తాయని చెప్పి ఎందుకు చెప్తూ ఉన్నారు?
ఆయన ఏమంటాడు మరి, లేకపోతే నరేంద్ర మోడీ గారు చాలా మంచోడు, నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం రావాలి, ఆయన అధికారంలో ఉండాలి, మీరు ఎందుకు అనుకుంటారు?
కానీ మత కల్లోలాలు అనేది పెద్ద విషయం కదా.
అదే చెప్తున్నాను కదా.
అంటే కొంతమందికి ఏమను అనుమానం వస్తుందంటే, మీరు ఓల్డ్ సిటీలో, సరే సారీ ఓల్డ్ సిటీ నియోజకవర్గం అసదుద్దీన్ ఓవైసీ మీద మీరు మాధవీలతను నిలబెట్టారు. ఆ మాట్లాడితే ఓల్డ్ సిటీ వెళ్తూ ఉంది, ఓల్డ్ సిటీ వెళ్ళి అక్కడ రెచ్చగొడుతూ ఉంది, మాస్కులకి బాణాలు వేస్తూ పోజులు ఇస్తూ ఉంది. సో ఇవన్నీ ఇవన్నీ రెచ్చగొట్టుడు కార్యక్రమాలుగా, తద్వారా ఇవన్నీ పెద్ద అయ్యే అవకాశం లేదా?
వారిని అభ్యర్థిగా పెట్టడానికి కూడా రీజన్ ఉంది. చాలా సంవత్సరాలుగా ఎన్జిఓ పేరు మీద ముస్లిం మహిళలకు సంబంధించినటువంటి ఎంపవర్మెంట్ కోసం పనిచేసింది ఆమె. అక్కడ ముస్లిం మహిళల ఎంపవర్మెంట్ కోసం పనిచేయడం, వాళ్ళ ఎడ్యుకేషన్ తీసుకురావడం కానీ, అవేర్నెస్ తీసుకురావడం కానీ, ఎంప్లాయ్మెంట్ జనరేషన్ కానీ, స్కిల్ డెవలప్మెంట్ కానీ, ఉద్యోగ మేళాలు కానీ, హెల్త్ క్యాంపులు కానీ నిర్వహించి అక్కడ మంచి ముస్లిం మహిళల్లో ఒక నెట్వర్క్ పెట్టుకున్నది కాబట్టి, ఆమె అందులో మాకు మా ప్రజా సంఘాలతో సంబంధాలు ఉన్నాయి కాబట్టి ఆమెను అభ్యర్థి కట్టాను తప్ప ఒక పాజిటివ్ ఆలోచనతో పెట్టాము. కానీ ఖచ్చితంగా అక్కడ మజ్లిస్ పార్టీ యొక్క దౌర్జన్యాలను ఎక్కడో ఒకసారి చెప్పాలి. ఎందుకంటే పూర్తిగా ఒక కుటుంబ పెత్తనం కింద హైదరాబాద్ పాతపట్నం ఉంది. పోనీ ఇప్పుడు మాధవీలత వదిలేయండి, ఎంబీటీ యాకత్పురంలో పోటీ చేస్తే ఐదు వందల ఓట్లతో ఎంఐఎం గెలిచింది. ఎందుకు గెలిచింది మరి? ఎంబీటీ పోటీ చేస్తే ఐదు వందలతో ఓడిపోయింది. షావు తప్పి కన్ను లొట్టపోయినట్టు ఎంఐఎం పార్టీ యాకత్పురంలో గెలిచింది. ఎంత వ్యతిరేకత ఉందో మీరు అర్థం చేసుకోండి మజ్లిస్ పార్టీ మీద. కాబట్టి ఖచ్చితంగా ముస్లిం మహిళలను కూడగట్టి ఆమె ఈరోజు ఎంఐఎంకి వ్యతిరేకంగా పోరాటం చేస్తుంది. మజ్లిస్ ముస్లింలకు వ్యతిరేకం కాదు, మజ్లిస్ వ్యతిరేకంగా పోరాటం చేస్తుంది.